ప్రక్రమ వెంటనే రద్దు చేయాలి. అగనంపూడి ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపాలి.
చూపాలి.
అగనంపూడి
జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్ cpm. Aganampudi Toll Gate అంటే ఎత్తివేయాలి.
వేయాలి, వేయాలి,
అగనంపూడి టోల్ గేట్ పర్మనెంట్ గా ఎత్తివేయాలి.
వేయాలి, వేయాలి,
అగనంపూడి టోల్ గేట్ పర్మనెంట్ గా ఎత్తివేయాలి.
వేయాలి, వేయాలి,
అగనంపూడి టోల్ గేట్ పర్మనెంట్ గా ఎత్తివేయాలి.
వేయాలి, వేయాలి,
అగనంపూడి టోల్ గేట్ అంటే ఎత్తివేయాలి.
వేయాలి, వేయాలి. ఇరవై సంవత్సరాల నుండి ఇది నేషనల్ హైవేకి అప్పుడు వేసిన గత పది సంవత్సరాల నుండి ఇది స్టేట్ గవర్నమెంట్ అండర్లో ఈ రోడ్డు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా హడావుడిగా కూటమి ప్రభుత్వం ఈ టోల్ గేట్ తొలగించడం జరిగింది. కానీ తిరిగి ఇది మళ్ళీ రీఓపెన్ చేయడానికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ టోల్ గేట్ ని శాశ్వతంగా ఎత్తివేయాలని ఈరోజు cpm పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నాకి ముఖ్య అతిథిగా వచ్చేసిన డెబ్బై ఎనిమిది వార్డు కార్పొరేటర్ రంగరాజు గారు మాట్లాడుతున్న విజ్ఞప్తి చేస్తున్నాం.
అగనంపూడి టోల్ గేట్ను
క్వాలిటీ కానీ ఇంకేం కావాలి?
తొలగిస్తామని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కానీ హామీ ఇచ్చిన తర్వాత ఎన్నికల్లో గెలిచి ఈరోజు స్థానిక శాసనసభ్యులు గాజువాకు సంబంధించినటువంటి ఆయన ఈ టోల్ గేట్ని తొలగించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు తిరిగి అగనంపూడి టోల్ గేట్కి టెండర్లు పిలిపించాలని ఆదేశాలు ఇవ్వటాన్ని cpm పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది.
నాకు తెలుసు, వదిలే.
ఎన్నికల్లో వాగ్దానం చేసి ఈరోజు తిరిగి దీన్ని శాశ్వతంగా ఈ టోల్ గేట్ను కొనసాగించాలని మీరు ఆదేశించడం అంటే visakha నగర ప్రజానీకాన్ని తీవ్రంగా మోసం చేయటమేనని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎనభై ఒక్క కోట్ల రూపాయలకి ఏడాదికి టోల్ గేట్ టెండర్లు మీరు ఆదేశించారు. మీరు మొన్న visakhapatnam వచ్చిన సందర్భంగా విమానాశ్రయంలో నేషనల్ హైవే వాళ్ళతో సమావేశమయ్యారు. ఆ సమావేశమయ్యి మా ఎమ్మెల్యే తాత్కాలికంగా మాత్రమే టోల్గేట్ని తొలగించారు, మీరు తిరిగి పునర్నిర్మాణం చేయండి. అలాగే నేషనల్ ఎన్హెచ్ వాళ్ళు కానీ హైకోర్టు ఈ టోల్గేట్ తొలగించాలని ఆదేశాలు ఇస్తే వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఏమి ఇచ్చారు అఫిడవిట్? మేము ఆనందపురం, పెందుర్తి, అనకాపల్లి వరకు ఆరు వరుసల జాతీయ రహదారి వేస్తూ ఉన్నాం. ఆ రహదారి పూర్తయిన వెంటనే రెండు టోల్గేట్లు ఆ ప్రాంతంలో పెట్టి అగనంపూడి టోల్గేట్ని తొలగిస్తామని మీరు అఫిడవిట్ ఇచ్చారు సుప్రీంకోర్టుకి. అది గత రెండేళ్ల క్రితమే ఆనందపురం దగ్గర ఉండేటటువంటి దగ్గరలో దుక్కవానిపాలెం దగ్గర ఒక టోల్ గేట్ పెట్టారు. అలాగే అనకాపల్లి దగ్గర మర్రిపాలెం దగ్గర ఒక టోల్ గేట్ పెట్టారు, టోల్ వసూలు చేస్తున్నారు. మరి ఇక్కడ మరలా ఈ టోల్ గేట్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఏమిటనేటువంటి మేము అడుగుతూ ఉన్నాం. సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి మీరు హామీని కూడా ఉల్లంఘించినట్లు కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల ఈ రోడ్డు టోల్ గేట్ తీసేయటం అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతుల్లోనే ఉంది, narendramodi కాదు. చంద్రబాబు నాయుడు తొలగించమని ఒక లెటర్ ఈ రోజు ఇచ్చేస్తే ఇరవై నాలుగు గంటల్లో శాశ్వతంగా తొలగించేస్తారు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారి మాట మీద నిలబడాలి. bjp లాగా రోజుకొక మాట పూటకొక మాట మార్చేటటువంటి విధానాన్ని విడనాడండి. గతంలో ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలు చేసినందుకు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు ఘోరంగా. మీరు ఇప్పుడే ఎన్నికల్లో గెలిచినటువంటి నెల రోజుల్లోనే ఈ టోల్ గేట్ ని కొనసాగించాలనేటువంటి ప్రయత్నాలు చేయటం అనేటువంటిది visakha ప్రజలకు ద్రోహం చేయటం. ఇది ఏ ఒక్కరు కూడా హర్షించరు. మీరు వెంటనే ఆ యొక్క టెండర్లు పూర్తిగా రద్దు చేసి ఇక్కడ టోల్ గేట్ అనేటువంటి పూర్తిగా ఎత్తివేస్తున్నట్లను మీరు గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాలని cpm పార్టీ డిమాండ్ చేస్తుంది.
Don't forget to like, subscribe and share the videos.